Welcome to V one News Telangana. Nizamabad జిల్లా సాలూరా మండలంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఒక మధురమైన సంఘటనకు వేదికైంది. రెండు వేల మూడు రెండు వేల నాలుగులో పదో తరగతి పూర్తి చేసిన విద్యార్థులు ఇరవై ఒకటేళ్ల అనంతరం మళ్లీ ఒకచోట చేరి ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ మధుర క్షణాలకు సాక్షులుగా విద్యార్థుల జీవితాలను మలచిన ఉపాధ్యాయులు గోపాల్ రెడ్డి సార్, మనోహర్ సార్, అలాగే మండల ఎంఈఓ రాజీ మంజూషా గారు పాల్గొని హర్షం వ్యక్తం చేశారు. వారి ఆశీస్సులు, స్ఫూర్తిదాయకమైన మాటలు ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకాయి. పాఠశాల ప్రాంగణం మరోసారి స్మృతుల వేదికగా మారగా ప్రస్తుత విద్యార్థులు, ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థుల ఉత్సాహం చూస్తుంటే కాలం నిలిచిపోయిందన్న భావన కలిగింది. ఈ పూర్వ సమ్మేళన విద్యార్థుల మధ్య బంధాలను మరింత బలపరచడమే కాక పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలనే సంకల్పాన్ని ఉల్లేఖించింది. గురువు ఆశీస్సులు విద్యార్థుల విజయానికి ఆద్యంతం అనే సందేశంతో ఈ సమావేశం అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచింది. మరోసారి ఇంత గొప్ప అనుభూతిని పంచుకున్న అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.
నేను పెళ్లి చేసుకుంది శంకర్, మా క్లాస్మేట్. నేను ఇప్పుడు అంగన్ అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నా. మేము ఈరోజు అందరూ కలిసి ఇట్లా ఇది అందరిని చూడడం వల్ల ఏదో పండుగ చేసుకున్నట్టు ఆనందంగా ఉంది. ఇంట్లో పండుగలు చేసుకుంటాం కానీ దానికన్నా చాలా పెద్ద పండుగ అంటే ఈరోజు నాకు మా ఫ్రెండ్స్ అందరిని చూస్తే మళ్ళీ ఏంటంటే ముందుగా మా ఉపాధ్యాయులని నాకు చాలాసార్లు కనిపించేది గంగారాం సారు, మళ్ళీ గోపాల్ రెడ్డి సారు, ఇద్దరే చాలాసార్లు కనిపిస్తారు. ఈరోజు అందరిని చూడడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
కలిసి పనిచేసే అదృష్టం నాకు కూడా దొరికింది. అంటే డైరెక్ట్గా కలిసి ఒక స్కూల్లో పనిచేయకపోయినా చాలా మీటింగ్స్లో చాలా రకాలుగా కలుసుకున్నాం. గోపాల్ రెడ్డి సార్ని అయితే నేను స్కూల్ అసిస్టెంట్గా ఉన్నప్పటి నుంచి తెలుసు నాకు. కాంప్లెక్స్ మీటింగ్స్లో సైన్స్ ఎలా బోధించాలి అన్నదానికి ఎగ్జాంపుల్ తీసి చెప్పారు. అప్పుడు తెలుసు నాకు ఫస్ట్ టైం గోపాల్ రెడ్డి గారు. సో వీళ్ళందరితో వేదిక మీద కూర్చునే అదృష్టం కల్పించినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు. మీ వేడుకలో నన్ను భాగం చేసినందుకు కూడా కృతజ్ఞతలు. సో ఇప్పుడే ఒక సుమతి శతకం చూస్తున్నాను. పుత్రోత్సాహము తండ్రికి ఎప్పుడు వస్తుంది అని. పుట్టినప్పుడు కాదు, ఆ పుత్రుడిని అందరూ కనుక్కొని పొడిగినప్పుడే వస్తుంది అని. అలాగే గురువుకు కూడా పాఠాలు చెప్పినప్పుడు కొడతాం, తిడతాం, దండిస్తాం, అన్నీ చేస్తాం. కానీ సంతోషం ఎప్పుడు దొరుకుతుందంటే ఇట్లాంటి రోజు. స్టూడెంట్స్ గుర్తుంచుకొని వాళ్ళకి గురువుకి ఒక సంస్థ సముచిత స్థానం కల్పించి వాళ్ళను గౌరవించి, మీరు చెప్పిన చదువు మూలంగానే, మీరు నేర్పిన విద్యాబుద్ధుల మూలంగానే ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నాం. విద్యాబుద్ధులు అనగానే కేవలం టెక్స్ట్ బుక్లో ఉన్న చదువు మాత్రం లేదా కంటెంట్ మాత్రమే చెప్పడం కాదు కదా.
మా మనసును దోచిన మీకే నమసుమాంజలి. గురుదేవుడా మా గురుదేవుడు, గురుతర స్థానానికి దేవృదయాంజలి. మా మనసు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవుడా మా గురుదేవుడా, మీ గురుతర స్థానానికి దేవృదయాంజలి. మా మనసును దోచిన మీకే నమసుమాంజలి. తరతరాల చరితలెన్నో, పురాణాల గాథలెన్నో, తరతరాల చరితలెన్నో పోయిన మార్గమును చూపిన గురుదేవుడా మా గురుదేవుడా, మీ గురుతర స్థానానికి దేవృదయాంజలి. మా మనసును దోచిన మీకే నమసుమాంజలి. మా మనసును దోచిన మీకే నమసుమాంజలి. Thank you sir.
ఈరోజు సాలూర మండల్ సాలూర గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ రెండు వేల మూడు రెండు వేల నాలుగు పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు మరియు పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ కలిసి ఈరోజు గెట్ టుగెదర్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా సంతోషంగా అనిపిస్తుంది. చాలా సంవత్సరాల క్రితం ఎక్కడో ఉండి ఎక్కడో పెరిగాము, కానీ చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడ కలవడం చాలా ఆనందంగా కనిపిస్తుంది.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.